రైతు సోదరులకు ముందుగా నమస్తే. మీరు చూస్తున్నది కర్షకవాణి ఛానల్. నా పేరు శంకర్. మనం ప్రస్తుతానికి ఉమ్మడి నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం బండోరు గురు గూడెం అనే గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో ప్రధానంగా రైతులు పండ్ల తోటలు, కూరగాయల తోటల మీద ఎక్కువ ఆధారపడి ఉంటారు. సో పండ్ల తోటల్లో ప్రధానంగా చూస్తే సూక్ష్మ పోషక లోపాల వల్ల పండ్ల తోటలు వ్యవసాయదారులు కావచ్చు, రైతులు కావచ్చు ప్రధానంగా ఇబ్బంది పడడం, మన ఎదుగుదల తక్కువ ఉండడం, ఆకు ముడత రావడం, దాంతోపాటు దిగుబడి తక్కువ రావడం, ఇలాంటి ఇబ్బందుల్ని రైతులు పడుతుంటారు. దాని ద్వారా చాలామంది రైతులు నష్టపోయిన రైతులను కూడా మనం చూసాం. వీటన్నిటికీ నివారణగా నానో గోల్డ్ వారు ధరణి శుద్ధి కావచ్చు, నానో గోల్డ్ ప్రోడక్ట్ని కావచ్చు తీసుకొచ్చారు. ఇవి పండ్ల తోటలకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఇక్కడ స్థానిక రైతులు చెప్తున్నారు. మనల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు నానో గోల్డ్ కంపెనీ వీళ్ళకి ఎలా తెలిసింది, దాన్ని వాళ్ళు వాడిన తర్వాత ఎలాంటి రిజల్ట్ వచ్చిందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రైతు ఉన్నారు. సార్ చెప్పండి, ముందుగా మీ పేరేం పేరు?
నా పేరు సుధాకర్ రెడ్డి అండి. మాది బండోరుగూడెం.
సుధాకర్ రెడ్డి.
మాది
మీరు ఈ బత్తాయి తోట సాగులో ఎన్ని సంవత్సరాలుగా ఉన్నారు?
ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నాం.
ముప్పై సంవత్సరాలుగా ఈ బత్తాయి తోట సాగు చేస్తున్నారు. ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారండి?
మూడు ఎకరాలు ఇక్కడ ఉంది, ఇంకో మూడు ఎకరాలు వేరే లేండి. ఇది మూడు ఎకరాలు ఇక్కడ ఉంది సాగు చేస్తున్నాం.
ఈ మూడు ఎకరాల్లో మీకు ఎన్ని మొక్కలు పెట్టాయి?
మూడు వందల మొక్కలు పట్టినాయి.
మూడు వందల మొక్కలు పెట్టాయి. ఎన్ని సంవత్సరాలు అయింది? తొమ్మిది సంవత్సరాలు అయింది అంటున్నారు.
తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది
మూడు వందల మొక్కలు ఒకటేసారి పెట్టారా?
ఒక్కసారి పెట్టినాం. మూడు వందలు పెట్టినాం కానీ ఇప్పుడు ఏడు సంవత్సరాల కానించి చచ్చిపోతున్నాయి. ఇక ఇక ఇంతవరకు ఆగినాయి అని రెండు వందల పది ఇరవై మొక్కలు ఆగినాయి. ఇవి కూడా వీళ్ళు బీకేద్దాం అనుకున్నాం, ఇక ఎందుకులే అని ఉంచినాం. ఉంచినందుకు ఇది ధరణి శుద్ధి దొరికింది.
ఏంటి బత్తాయి తోటలో ప్రధానంగా ఎలాంటి సమస్యలు ఉంటాయి?
తోటలు అంటే ఇబ్బందులు మస్తుగా ఉంటాయండి. ఇబ్బందులు ఈ ఎండుపుల్లతోటి కొంత ఉంది, బంక తెగులు కొంత వస్తుంది. బంక తెగులుకు ఏ మందు కొట్టినా అట్నే అంటుండ్రు, అది ఇది రుద్దు ఇది రుద్దు అంటున్నారు, కానీ ఏది రుద్దినా పోతలేదు. లాస్ట్కు అది ఎండుపుల్లు వచ్చేది, కాయ రాలిపోయేది. ఇప్పుడు పడ్డ పిందె కూడా ఉండలేదు, కాయ రాలుతుంది. అట్లా కూడా కొన్ని రోజులు అయినాయి. ఎంత కొట్టినా వంద చెట్లు ఉన్నాయంటే ఐదు ఆరు క్వింటాల్ టన్నులకు ఎక్కువ అవుతలేవు. ఇంక అట్లే వేసుకుంటూ వస్తున్నాం, నడుస్తూనే ఉంది. అది
ఏంటి చెట్టుకు చెట్టుకు ఎంత దూరంలో పెట్టాలి ఈ బత్తాయి తోట?
చెట్టు అప్పుడు ఇరవై ఫీట్లు పెట్టినాము, కానీ ఇప్పుడు పెడతలేరు, కొంచెం తగ్గిండ్రు. ఇరవై ఫీట్లు అయితే పెట్టినాం, ఇరవై ఒక్క ఫీట్ ఉంది ఇప్పుడు మా దాంట్లో.
ఎటు చూసినా అంటే చెట్టుకు చెట్టుకు మధ్య, వరుసకు వరుసకు మధ్య ఇరవై ఫీట్ల, ఇరవై ఒక్క ఫీట్లు.
ఎటు చూసినా ఎటైనా ఇరవై ఇరవై ఒక్క ఫీటు ఇరవై ఒక్క ఫీటు పెట్టినాం. ఇరవై ఒక్క ఫీటు పెట్టడం వల్ల మూడు వందలు పెట్టినాయి మొక్కలు. మూడు వందలు
ఎందుకు దీనివల్ల దీనివల్ల అంటే ఇరవై ఫీట్లు అంటే ఎక్కువ పొడవు ఎక్కువ అవుతుంది కదా, అంటే కలుపు నివారణ కోసం మీకు మంచిగా ఉంటుందనా?
కలుపు కలుపు నివారణ కాదండి, అది చెట్లు ప పెద్దగా అవుతాయి, గాలి తగులుతుంది, గాలి తగిలితేనే బాగుంటుందని అప్పుడు అంత ఎస్టిమేషన్.
అవును.
అది బాగా గాలి తగలాలి, ఎండ గాలి బాగా తగలాలి, తగిలితేనే కాపు వస్తుందని అట్లా వేసి పెట్టినామండి.
అంటే కొత్తగా ఈ బత్తాయి తోటల సాగు చేసుకునే రైతులు ఏ ఏ నెలలో ఎంచుకుంటే బెటర్గా ఉంటుంది?
ఎర్ర రేగడి మంచి మంచిగా ఉంటుంది, రాళ్ళది ఎర్ర రేగడి మంచిగా ఉంటుంది, ఎర్ర భూములే మంచిగా ఉంటాయి. నల్ల భూములో లేస్తారు కానీ అంత సక్సెస్ కావు, సక్సెస్ కాలేదు.
ఏ టైంలో పెట్టుకోవాలి ఇవి?
ఏ టైంలో అంటే జనం మనం వర్షాకాలంలో పెట్టుకుంటేనే బాగుంటాయి.
వర్షాకాలం పెడితే వచ్చిపోయే వానలకి.
వర్షాకాలంలో వానలకు వర్షాకాలం అయితేనే బాగుంటుంది. వర్షాకాలం నుంచి ఇప్పుడు జూ ఫిబ్రవరి దాకా పెడుతున్నారు, అప్పటి వరకు మంచిగా ఉంటుంది.
ఏంటి అంటే ప్రధానంగా బత్తాయిలో ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి? అంటే ఇప్పుడు ఆకు రాలడం కానీ, ఆకు పచ్చగా కావడం కానీ, ఇట్లాంటి ఎట్లాంటి ఇబ్బందులు ఉంటాయి అసలు?
ఆకులు ఎండుపుల్లు వస్తుంది. కొన్ని కొన్ని చెట్లకు ఎండుపుల్లలు వస్తుంటాయి, కొన్ని చెట్లకేమో పల్లాకులు వస్తుంటాయి. ఎట్లా సూక్ష్మ పోషక లోపాల వల్ల పల్లాకులు వస్తాయి. పల్లాకు వచ్చిందంటే చెట్టు పెరగదు, చిన్న చిన్న ఆకులు వస్తుంటాయి. ఆ చిన్న ఆకులు వచ్చిన చెట్టు ఇక కంపల్సరీగా చచ్చిపోద్ది అనుకోవాల్సిందే అది. అదే ఆకులు వెడల్పుకు వస్తేనే ఆ చెట్టు మంచిగా కలిగా మంచిగా ఉన్నట్టు.
వాటికి నివారణగా మీకు ఏం కొట్టినా సెట్ కాలేదా?
కొట్టినాం కొట్టినాం కానీ అప్పటికప్పుడు అయ్యేది, మళ్ళా మళ్ళీ మళ్ళీ పో ఇగురు వచ్చేసరికి మళ్ళీ పోయేది.
కొమ్మ రాలడము, ఈ ఆకు పచ్చగా కావడం అనే ఇలాంటి ఇబ్బందుల గురించి చెప్పారు. వాటికి ఎలాంటి కెమికల్స్ వాడినా, ఎరువులు వాడినా పెద్దగా అంటే టెంపరీగా అప్పటి వరకే సమస్య పరిష్కారం అయ్యేది కానీ దాని మొత్తం మొత్తంగా సమస్య అయితే పరిష్కారం కాలేదని చెప్పారు. ఏంటి మరి మీరు ఏ ప్రోడక్ట్ వాడారు దాని తర్వాత?
దాని తర్వాత ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది నానో గోల్డ్ అనేది యూట్యూబ్లో చూసినాము, ఇది వాడినా వాడదామని తెచ్చినాం అంతే.
ఏం వాడారు?
ఒకసారి వాడి చూద్దాము, అన్ని వాడినాం కదా ఇది కూడా వాడి చూద్దామని వాడినాం.
గోల్డ్లో ఏ ప్రోడక్ట్ వాడారు?
నానో గోల్డ్లో ఫస్ట్ ధరణి శుద్ధి వాడినాం. ధరణి శుద్ధి తర్వాత నా నానో గోల్డ్ స్ప్రే చేసినాం, పురుగుల మందులు కలిపి స్ప్రే చేసినాం. ఆ తర్వాత ఒక పదిహేను రోజులు ఆగినాం. ఆగిన తర్వాత అంత ఇగుర్లు వచ్చినాయి. ఇగురు వచ్చి పూత వస్తుంది. పూత వస్తుంటే ఒకసారి మళ్ళీ నానో వేజ్ అని కొట్టినాం. అది వాళ్ళదే. నానో వేజ్ కొట్టిన తర్వాత నల్లగా అయినాయి చెట్లు, నల్లగా అయ్యి మంచిగా పూత మొలక వచ్చింది మంచిగా.
ఇంతకుముందుకు ఏముండే తేడా? అంటే నానో గోల్డ్ కొట్టిన తర్వాత నానో గోల్డ్ కొట్ట ముందుకు మీ తోటకు ఉన్న పరిస్థితి ఏంటి అప్పుడు?
తోటకు అటు వరకు చిన్న చిన్న ఆకులు వచ్చినాయి, బాగా ఇంత చిక్కగా ఇగురు రాలే. ఇగురు వచ్చినా కూడా రెండు మూడు ఆకులు పెరిగి ఆగిపోయేది. ఇప్పుడు కొన్ని చెట్లకు జానడుగా వచ్చినాయి, కొన్ని చెట్లకు తక్కువ వచ్చినాయి, కానీ ఎక్కువ వచ్చింది ఇగురు. బాగా ఇగురు బాగా వచ్చింది. ఇగుట్ల పిందెలు వచ్చినాయి, పూత వచ్చింది.
అంటే ఏం తేడా కనపడుతుంది? ఇప్పుడు చెట్టు ఉంది, ఈ చెట్టు ఉంది, ఈ చెట్టులో నువ్వు మీరు నానో గోల్డ్ కొట్ట ముందుకు నానో గోల్డ్ కొట్టిన తర్వాత ఏం తేడా కనపడుతుంది?
ఆకు నానో గోల్డ్ కొట్టకముందు ఇలా ఇలా ఉన్నాయి పచ్చ తెలుపు రంగులో ఆకు ఆకు ఇలా ఉండే.
ఏదో ఆకు ఇలా ఉండేది, ఇలా ఉండేది ఆకు.
ఇప్పుడు ఆకు వెడల్పుకు వచ్చింది, నల్లగా నల్లగా అవుతుంది, ఆకు పచ్చగా అవుతున్నాయి. మళ్ళీ తర్వాత మళ్ళీ ఒకసారి కొడితే ఇప్పుడైతే నల్లగా ఉన్నాయి, మళ్ళీ కొట్టి చూద్దామని అనుకుంటున్నాం మేము.
ఏంటి ఆకు ఒకటేనా, ఏమన్నా పిందెల్లో కూడా ఏమైనా తేడా ఉందా?
పిందెలు ఇప్పుడు ఇంక కొద్ది టైం పట్టాలి. ఇప్పుడే చిన్న పిందెలు కాబట్టి డ్రాప్ అయితే అవుతలేవు ఇంతవరకు. డ్రాప్ అవుతాయా కావా అనేది ఇంకొద్ది టైం పడుతట్టుంది. టైం పట్టిన తర్వాత
ఎక్కడ చూసారు? అంటే నానో గోల్డ్ మీకు ఇది తీసుకోవాలని ఎలా అనిపించింది, ఎక్కడ చూసారు?
మేము యూట్యూబ్లోనే చూసినాము. యూట్యూబ్లో చూసి ఆన్లైన్లో తెప్పించుకోమని ఫోన్ చేసిండ్రు. ఆ నెంబర్లు ఇచ్చిండ్రు, నెంబర్ ఇచ్చిండ్రు.
యూట్యూబ్లో నెంబర్ ఇచ్చారా?
ఆ నెంబర్ తోటి ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే కంపెనీ నుంచి పంపించారు మాకు. నల్గొండ బస్ స్టా బస్ స్టాప్కి వస్తాయి తీసుకుంటే ఎక్కడని మాకేది తెలియలేదు, మాకేది తెలియలేదు.
ఎక్కడ ఈ కంపెనీ ఎక్కడ ఉంటుంది అసలు? వాళ్ళని ఎక్కడి నుండి ఎక్కడ అప్రోచ్ అయ్యారు మీరు?
మేము ఫోన్ చేసినాం అంతే. హైదరాబాద్ అన్నారు, ఫోన్ చేసినాము.
పైసలు కట్టి ఆన్లైన్లో డబ్బులు కట్టండి మేము బస్ స్టాండ్కి పంపిస్తామని అన్నారు. డబ్బులు ఆన్లైన్లో చేసినాం, మా ఆడికి పోయి తెచ్చుకున్నాం.
ఎక్కడ బస్ స్టాండ్ కారు కార్గోకి పంపించారు.
బస్ స్టాండ్ కార్గోకి పంపించాం.
తెచ్చిన తర్వాత అది ఎట్లా కొట్టాలి, దాన్ని నానో గోల్డ్ కావచ్చు, ధరణి శుద్ధి కావచ్చు, ఇది ఎట్లా స్ప్రే చేయాలి ఏంటి అన్నది చెప్పారా? ఎట్లా చేశారు ఎట్లా చేశారు మీరు?
అన్నీ దాని మీద అన్నీ అన్నీ దాని మీద రాసే ఉన్నాయి, డబ్బాల మీద రాసే ఉన్నాయి. ఎంత లీటర్కి ఎన్ని ఎంఎల్ పోయాలనేది, లీటర్కు ఎంత పోయాలనేది, ఎకరానికి ఎంత కొట్టాలనేది అన్నీ దాని మీద రాసే ఉన్నాయి. రాసినవి అది చూసుకుని ఎకరానికి లీటర్కు ఐదు ఎంఎల్ వేసి కొట్టినాం. ధరణి శుద్ధి అయితేనేమో ఎకరానికి ఒక కేజీ ప్యాకెట్ భూమిలో భూమిలోకి ఎక్కించినాం డ్రిప్ ద్వారా. ఈ నానో గోల్డ్ అయితేనేమో లీటర్కి ఐదు ఎంఎల్ చొప్పున స్ప్రే చేసినాం. మందులు వేరే మేము పెప్నోపాస్ అని మందు కలిపినాం, ఆ మందులు కలిపి కొట్టినాం. కొట్టిన తర్వాత మంచి మాకైతే రిజల్ట్ కొద్దిగా ఆకులు మంచి వెడల్పు వచ్చినప్పుడు మంచి అనిపిస్తుంది మాకు. అంతవరకు ఇప్పుడైతే.
చెట్టు చెట్టు ఎదుగుదలలో ఏమైనా తేడా ఉందా?
తేడా పంగ పెరిగింది కదా, పంగ పెరిగింది, బాగా వెడల్పులో వచ్చినాయి ఆకులు. ఒక్కొక్క పంగకు మళ్ళీ మూడు నాలుగు పంగలు వచ్చినాయి అట్లా. అందువల్ల చెట్టు చిక్కగా అనిపిస్తుంది మంచిగా, ఈల్డింగ్ బాగున్నది. అంటే ఇవి ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు పాత ఆకులు ఇవి చిన్నవి ఇట్లా ఉన్నాయి పాతవి, ఇంకో ఇవి పాత ఆకులు. ఇప్పుడు కొత్తగా వచ్చిన తర్వాత ఇగో ఒక్కొక్క చెట్టుకు ఇట్లా పంగలు వచ్చినాయి చూడండి. ఇక ఎక్కువ పంగలు వచ్చినాయి, ఎక్కువ ఎక్కువ వచ్చినాయి, నాలుగు పంగలు వచ్చినాయి.
ఎక్కువ ఎక్కువ బ్రాంచ్ అంటే ఒక్కొక్క పంగకి ఇంకా మళ్ళీ నాలుగైదు పంగలు.
వచ్చిన తర్వాత ఇక ఇట్లా కాపు కూడా పూత కూడా బాగా ఒక్కొక్కడ మూడు నాలుగు వచ్చినాయి. ఈ మంచిగా అని మంచిగా కనిపిస్తుంది మాకైతే ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది. మరి ఇక తర్వాత
ఈ ఆకులు కూడా బాగా బాగా ఆకుల బరువుకే ఇది కొమ్మలు ఒరుగుతున్నాయి కదా.
ఇక అవి మా ఆకులు ఎక్కువ చిక్కగా అయింది కదా, చిక్కగా అయిన తర్వాత ఇట్లా పంగలు వంగుతూనే ఉంటాయి, పంగలు వంగుతున్నాయి. ఎందుకు పెరిగి పెరిగింది కదా, ఇంకో ఇంత ఈ పంగ పెరిగింది, ఇంత ఈ పంగ పెరిగేసరికి ఆకు కిందికి వంగుతున్నాయి. ఇది ఇంత ఇంకో ఒక్కొక్క కాడ జానెడు పెరిగింది, ఒక కాడ పెద్దగా పెరిగినాయి, ఒక కాడ చిన్నగా పెరిగినాయి. కానీ మంచి ఈ పంగలు మాత్రం ఎక్కువ వచ్చినాయి, ఎగురు బాగా వచ్చింది.
ఏంటి ఇప్పుడు ధరణి శుద్ధి కొట్టిన తర్వాత మీరు హ్యాపీనేనా, సంతోషంగా ఉన్నారా?
మాకు సంతోషం అనిపిస్తుంది. మళ్ళీ కూడా కొట్టాలని అనుకుంటున్నాం, తెప్పించినాం, మళ్ళీ కూడా కొడతాం మేము, ఇదే కొట్టాలని అనుకుంటున్నాం. సరే వచ్చే భవిష్యత్తులో ఎట్లుంటుందో కానీ ఇప్పుడైతే మంచిగా ఉన్నాయి, హ్యాపీ ఇప్పుడైతే.
రైట్. అయితే మొత్తంగా అయితే ఈ తిప్పర్తి మండలంలో నానో గోల్డ్ కంపెనీ వాళ్ళు ఇచ్చిన ధరణి శుద్ధి ఏదైతే ఉందో ధరణి శుద్ధి కావచ్చు, వాళ్ళు నానో గోల్డ్ స్ప్రే కూడా చేశామని చెప్తున్న రైతులు చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ చెట్టుకున్న ఆకు ఏదైతే ఉంటుందో ఈ ఆకు కూడా పసుపు పచ్చగా ఉంటుంది. అంటే సూక్ష్మ పోషకాల లోపం వల్ల పసుపు పచ్చగా ఉండడం, చెట్టు ఎదుగుదల ఎక్కువ ఉండకపోవడం, ఇటు కాండం కూడా పెరగకపోవడం, ఇలాంటి ఇబ్బందులు పడుతుంటారు. వీటన్నిటికీ నివారణగా వీటన్నిటికీ నివారణగా నానో గోల్డ్ తీసుకొచ్చిన నానో గోల్డ్ కంపెనీ వాళ్ళు తీసుకొచ్చిన ప్రోడక్ట్ ఏదైతుందో ఈ ప్రోడక్ట్ని వీళ్ళు దీన్ని డ్రిప్ పైపుల ద్వారా కావచ్చు, స్ప్రే ద్వారా కావచ్చు వీళ్ళు వాడామని చెప్తున్నారు రైతులు. చూడొచ్చు మీరు, మనం గమనిస్తుంటే ఒక్క ఒక్క కొమ్మకి మళ్ళీ సబ్ బ్రాంచ్లు కూడా ఎన్ని వచ్చాయో చూడండి.
సబ్ బ్రాంచీలు రావడము, ఈ ఆకు కూడా పచ్చగా రావడము, ఈ పిందెలు ఎక్కువ పడడము, ఇవన్నీ గమనించవచ్చు మనం. ఈ వీళ్ళు ఈ నానో గోల్డ్ కంపెనీ వాళ్ళ ప్రోడక్ట్ ఏదైతుందో ఈ ప్రోడక్ట్ కొట్టిన తర్వాత ఇవన్నీ మంచిగా వచ్చాయి, చెట్టు ఎదుగుదల కూడా బాగుందని చెప్పేసి రైతు సుధాకర్ రెడ్డి చెప్తున్నారు. నేను వాడడం కాదు, నా పక్కన రైతులకు కూడా నేను సజెస్ట్ చేస్తాను. ఇక్కడ చుట్టూ కూడా మిర్చి రైతులు, పండ్ల తోటలు, కూరగాయలు పండించి పండిస్తారు నల్గొండ జిల్లాలో. ఆ రైతులకు కూడా నేను చెప్తాను. సో నేను వీళ్ళని యూట్యూబ్లో చూశాను. మాడుగులపల్లి దగ్గర వీళ్ళు యూట్యూబ్లో ఒక రైతు తీసుకొచ్చి కొట్టడం చూశాను. ఆ రైతు ద్వారా నెంబర్ తీసుకొని నేను కంపెనీ వాళ్ళని అప్రోచ్ అయ్యాను. వాళ్ళ కంపెనీ కంపెనీ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు ప్రోడక్ట్ నీకు ఆన్లైన్లో అమౌంట్ కట్టించుకొని ప్రోడక్ట్ ఇచ్చారని చెప్తున్నారు. ఆ ప్రోడక్ట్ మీదనే ఈ ప్రోడక్ట్ని ఎలా వినియోగించుకోవాలి, ఎలా వాడాలి అన్నది కూడా ఆ ప్రోడక్ట్ మీదనే రాసి ఉంది. దాన్ని చూసి మేము స్ప్రేయింగ్ చేసుకోవడం జరిగింది. డ్రిప్పుల ద్వారా కూడా చెట్లకు ఇవ్వడం జరిగింది. మాకు రిజల్ట్ బాగా వచ్చింది. ఇంత ముందుకు మాకు ఎప్పుడు ఇంత మంచి రిజల్ట్ రాలేదు, ఈసారి బాగా వచ్చిందని చెప్పేసి రైతు సుధాకర్ రెడ్డి చెప్తున్న పరిస్థితి కనపడుతుంది.